భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభను జయప్రదం చేయాలని కోసిగిలో కూటమి నాయకులు పిలుపునిచ్చారు. ఈ నెల 16వ తేదీన కర్నూలుకు పర్యటనకు వస్తున్న మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభను అందరూ కలిసికట్టుగా ఉండి సమన్వయంతో విజయవంతం చేయాలని కోసిగి ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామితో పాటు కోసిగి మండలం టీడీపీ కన్వీనర్ పల్లెపాడు రామిరెడ్డి, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు Muthureddy, market committee chairman Chintalageni Narsareddy, Arlabanda single window అధ్యక్షులు నాడిగేని అయ్యన్న, బీజేపీ నాయకులు అరికెంటి రాముడు, జనసేన నాయకులు వీరారెడ్డిలు పిలుపునిచ్చారు. సోమవారం నాడు కోసిగి వెలుగు కార్యాలయంలో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్రారెడ్డి ఆదేశాల మేరకు సమావేశం ఏర్పాటు చేశారు. కర్నూలులో ఎంతో ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రధాని మోదీ సభను విజయవంతం చేసేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. మండలానికి 25 బస్సులు కేటాయించారని, ఇందులో 7 బస్సులు కోసిగి టౌన్కి, మిగతా బస్సులు మిగతా గ్రామాలకు ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. 16వ తేదీ ఉదయం 6:30 బయలుదేరే వెళ్లితే సకాలంలో సభ ప్రాంగణానికి చేరడానికి వీలుంటుందన్నారు. భోజన వసతి, ఇతర వసతులు ప్రభుత్వం తరపున ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి బస్సుకు ప్రభుత్వం తరపున ఒక లైజనిక్ అధికారి, కూటమి పార్టీ తరపున ఒకరు, ఒక హెల్త్ ఆఫీసర్ ఉంటారన్నారు. మీరు బస్సులను సకాలంలో తీసుకెళ్లి బస్సులో ఉన్న వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారన్నారు. మీ కార్యక్రమంలో హరివిలి వీరేష్, హోలగొంద కోసిగయ్య, ఒక్కరాని వెంకటేష్, పోతుల వీరారెడ్డి, అధికారులు వెలుగు ఏపీఎం సూర్యప్రకాష్, ఉపాధి హామీ ఏపీఎం కాలిక్ బాషా, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రకారంగా మీకు ఆల్రెడీ ఇచ్చాము 50 బస్సులు. ఆ 50 బస్సులకు స్టికాన్ ఉండండి. బట్ ఇన్ కేస్ ఆఫ్ వస్తే కానీ అది 25 బస్సులు అంటే ఆ 25 బస్సులు పంపిస్తున్నారు. మేము రెండు తయారు చేస్తున్నాము. 50 బస్సులు ఆల్రెడీ తయారు చేసాము. ఎవరు అధికారులు దాంట్లో విఆర్ఓ సర్వేయర్లు కూడా కొన్ని అక్కడ డ్యూటీ వేశారు. వాళ్ళు ఎగ్జామ్షన్ ఇచ్చి వేరే వాళ్ళని ఏమన్నారు కలెక్టర్ మేడము. దానికోసమే వాళ్ళు ఆల్రెడీ వర్క్ అక్కడికైనా పడకపోతే మీరు తీసుకోండి. ఆల్రెడీ వర్క్ పడి వాళ్ళ ప్రొసీడింగ్స్ కూడా తహసీల్దారు సబ్ కలెక్టర్ నుంచి వచ్చాయి. వాళ్ళ ఎగ్జామ్షన్ ఇవ్వండి అంటే దాని క్లారిటీ కోసం ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకుని ఎవరెవరు వచ్చారు, ఎవరు రాలేదు, వాళ్ళ తరఫున ఇది చేయమన్నారు. మనకు మేజర్ పంచాయతీలో మన రాఘవేంద్ర సార్ ఒక 4 బస్సులోనే మన లీడర్తో మాట్లాడండి. వాళ్ళు తీసుకుని 5 బస్సులు కానీ వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుని వాళ్ళతో పాటు వాళ్ళ పేర్లు కూడా తీసుకోండి. ఆ పేర్లు నాకు 2 గంటల లోపల పంపించమన్నాడు రాఘవేంద్ర రెడ్డి సార్ వాడు. అది మనకు కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి ఇస్తానన్నాడు. ఇక్కడ టోటల్ మనకు 25 బస్సులది 50 బస్సులు రెండు పంపిస్తాము. ఏది ఆ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తుందో దాని ప్రకారంగా మనము ఇంప్లిమెంట్ చేస్తాం. రేపంతా మన ఇప్పుడు వేసిన వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితో కూడా ఇండివిజువల్ కూడా రాత్రి కూడా మాట్లాడతాము. ప్రతి ఒక్కరు కూడా నైట్ ఓపెన్ చేయాలి.
రేపు పొద్దున మీకు లాగిన్స్ వస్తాయి. అంటే ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ మామూలు ఆ బటన్ వస్తేనే బస్సు బయలుదేరతా. ఇప్పుడు ఆల్రెడీ GPS కూడా ఇచ్చేసినారు, ఆ బస్సు కూడా దానికంతా చేసినారు. ఇప్పుడు ఆల్రెడీ మనం ట్రైన్ చూస్తుంటాం కదా, బస్సులు కూడా చూస్తుంటాం ఎక్కడ వస్తుంది ఎక్కడ లేని. ఆటోమేటిక్గా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు అక్కడ. ఈ కోసిగి నుంచి బయలుదేరేటప్పుడు కందుకూరు బయలుదేరేటప్పుడు మీరు బటన్ నొక్కితే ఆటో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఎక్కడ ఉంది, తర్వాత ఎక్కడ వస్తుంది, ఎంతవరకు వస్తుంది, ఎక్కడ అనేది ఆటోమేటిక్గా చేస్తుంటుంది. కన్సల్ట్ పాయింట్ అంటే ఇన్ఛార్జ్ ఆఫీసర్ అని, అంటే మనకు లైజన్ ఆఫీసర్ అని ఇది చేసినారు. బస్సులో బయలుదేరిన తర్వాత ఎందుకంటే మనకు 12 o'clock అంతా రీచ్ అయిపోవాలా అక్కడ పాయింట్లో అన్నారు కలెక్టర్ గారు. 12 తర్వాత అయితే పంపారు. కాబట్టి మనకు ఆల్రెడీ షెడ్యూల్ ఏమో 6:30 కని పెట్టారు. 6:30కి ఇక్కడ బయలుదేరండి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, అట్లీస్ట్ ఒక 3 hours, 3.5 hours jam అవుతుంది ఎక్కువ. కాబట్టి మీరు కానీ ఏపీఓ, ఏపీఎం కానీ మన సచివాలయం సభ ఈ ముగ్గురు కూడా ఆ విలేజ్లో కోఆర్డినేట్ చేసుకుని ప్రతి ఒక్కరితో మీటింగ్ కూడా గ్రూప్లో ఆల్రెడీ కొంతమంది షేర్ చేస్తున్నారు. అట్లా సాయంత్రం పోతూనే మీరంతా రాత్రి పూట కూడా 6 గంటల 5 గంటల కానీ వాళ్ళంతా కోఆర్డినేట్ చేసుకుని మీటింగ్ పెట్టి వాళ్ళ నంబర్లు, ఆ 50 మంది నంబర్లు, ఫోన్ నంబర్లు మీ దగ్గర ఉండాలి. ఎందుకంటే ఆ 50 మందిది మీరు మొబైల్ మాకు అలర్ట్గా ఉండాలి. వాళ్ళు ఎక్కడ కూడా మిస్ కాకూడదు. వాళ్ళతో టిఫిన్ కూడా చేస్తున్నారు. అంటే భోజనం అక్కడ మన పెద్దపాడు దగ్గర పాయింట్ ఉంటే అక్కడే ఇస్తారు. మనకు ఎక్కడ పాయింట్ ఉంటుందో అక్కడే ఇస్తారు. వేరే పాయింట్లో పోయి మనం గలాట్ చేయడం కానీ అట్లాంటివి చేయకూడదు. ఎక్కడ పాయింట్ ఉంటుందో ఆల్రెడీ మీకు మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఎక్కడ పాయింట్ ఎక్కడ ఉంది దాని లొకేషన్స్ కూడా షేర్ చేస్తారు అందరికీ. ఇప్పుడు ఉండే మనం ఫోన్ నెంబర్లు ఏది ఇస్తామో వాళ్ళకు ఆటోమేటిక్గా బస్ బయలుదేరేటప్పుడు కూడా బస్సు కూడా బ్యానర్స్ కూడా రాపి అంటే చెప్పలేదు, నేను ఆల్రెడీ పంచాయత్ సైడ్లో ఎంత చెప్పాను, బ్యానర్స్ కూడా డిజైన్ చేశాను. దాన్ని ప్రతి బస్సు కూడా కట్టమని చెప్పాను. మనకు 24 బస్సులు అయినా 50 బస్సులు, 25 అయినా 50 అయినా అవి మనకి ఈరోజు ఆర్డర్స్ ఇస్తున్నాము. ఆ బ్యానర్స్ కూడా వస్తే ఆ బస్సుకు మీకు మీ సిబ్బందితో పాటు.